జై సేవాలాల్. అందరికీ రామ్ రామ్. నా పేరు లావుడియా శంకర్ చౌహాన్. నేను కాంగ్రెస్ సీనియర్ రాష్ట్ర నాయకుడిని. ఫిబ్రవరి 15వ తారీఖు సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క 286వ జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలి. ఈ సందర్భంగా మేము తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలను మేము కోరుకునేది, విజ్ఞప్తి చేసేది ఏమనగా, మా యొక్క గిరిజనుల ఒక ఆరాధ్య దైవం, గిరిజన సమాజం ఒక పోరాట యోధుడు, శాంతే మార్గంగా ఎంచుకున్నాడు, సేవే మార్గంగా ఎంచుకున్నాడు. ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తున్నాము. ఇవాళ ఆయన జయంతి సందర్భంగా ఆయనని స్మరిస్తూ మేము ఈ యొక్క రాష్ట్ర పిసిసి అధ్యక్షులు వారు బొమ్మ మహేష్ కుమార్ అన్నగారికి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్నగారికి మేము రిక్వెస్ట్ చేయడం ఏమనగా, ఇవాళ గిరిజన ఓట్ బ్యాంక్ ద్వారా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. అదే కాంగ్రెస్ పార్టీ ఇవాళ గిరిజన యొక్క ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ మహారాజ్ని గౌరవిస్తూ, స్మరిస్తూ వారి జయంతి దిన సందర్భంగా సెలవు దినంగా ప్రకటించాలని ఇవాళ మేము ఈ మీడియా ముఖంగా వేడుకుంటున్నాం.